హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుకుమార్ శంకర్. నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను వినాయకులది వ్లాగ్ చేద్దామని అనుకున్నా. సవరన్ స్ట్రీట్లో నా ఫ్రెండ్ వాళ్ళది వ్లాగ్ చేద్దామని అనుకున్నా. జగిత్యాల్లో వినాయకులది వ్లాగ్ చేద్దాం అనుకున్నా. ఇక్కడ వాయిలాలపల్లిలో, కరీంనగర్లో మా తమ్ముడు రాహుల్ వాళ్ళ వినాయకుడు కూడా వ్లాగ్ చేద్దాం అనుకున్నా. కానీ కొంచెం ఆరోగ్యం సహకరించక, బాడీ సహకరించక నేను వ్లాగ్ చేయలేకపోయాను. ఈ వ్లాగ్ చేయాలనే ఆలోచన అసలు నాకు లేదు. కాకపోతే ఈ వినాయకుల పండుగ నుంచే vlogs చేయాలని ఒక ఆలోచన నాకు కలిగింది. కాకపోతే ఈ జ్వరాల వల్ల, ఈ బాడీ సహకరించకపోవడం వల్ల నేను vlogs చేయలేకపోయినా. సో అందుకని వీడియో చేస్తున్నా. ఏ హాస్పిటల్కి వెళ్ళినా అందరూ జాయిన్ అయిపోయి ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా పేషెంట్లది రష్ ఉంది హాస్పిటల్స్లో. చిన్నపిల్లల హాస్పిటల్స్కి వెళ్ళినా అందరు జాయిన్ అయిపోయి ఉన్నారు. డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్నారు. మీరందరూ జాగ్రత్త పడాలని, జాగ్రత్తగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే vlogs ఒక మంచిగా ప్లాన్ చేసుకొని మంచి విధానంలో మంచి అన్ని నేను అనుకున్న వినాయకులని డిఫరెంట్ డిఫరెంట్ ఒక పూణే మోడల్లో ఒక డిఫరెంట్ డెకరేషన్స్ చేసిన అన్నీ నేను చూసినవి, నాకు నచ్చినవి మీ అందరికి కూడా చూపించాలనుకున్నాను. కాకపోతే ఈసారి నేను చూపించలేకపోతున్నాను. వినాయకుడి పండుగ వస్తుంది అంటే ఎంతో హడావిడి ఉంటుంది. ముందు రోజు నుంచి ఎంతో ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తూ ఉంటాం వినాయకుడి పండుగ. రకరకాల ప్రసాదాలు, లడ్డు, పులిహోర, ఉండ్రాళ్ళు, చాలా అద్భుతంగా ఉంటుంది. పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు. పెద్దవాళ్ళు ఎంత బయటికి డ్యూటీకి వెళ్ళినా సాయంత్రం అందరూ ఒక దగ్గర కలవడం, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చి సాయంత్రం ఒక దగ్గర గ్యాదర్ అవ్వడము, అందరూ మంచిగా డ్యాన్స్ చేస్తూ అందరూ భక్తి శ్రద్ధలతో మంచి ఒక దగ్గర కలుసుకోవడము. 9 రోజులు ఇలా మంచిగా సందడిగా ఉంటుంది. ఇక వినాయకుడు వెళ్ళిపోయిన తర్వాత ఏముంటుంది? వినాయకుడు వెళ్ళిపోయిన తర్వాత ఆ మైకు సౌండ్లు ఉండవు, భజనలు ఉండవు, స్ట్రీట్స్కి పెట్టిన లైట్స్ ఉండవు, అన్నీ తీసేయడం జరుగుతుంది. ఒక 2 రోజుల వరకు కొంచెం గుడ్డి గుడ్డిగా ఉంటుంది వినాయకుడు వెళ్ళిపోయిన తర్వాత. కాబట్టి వినాయకుడి పండుగ కూడా జరిగిపోతుంది. కానీ ఈసారి కొంచెం వినాయకుడి పండుగ ఎంజాయ్గా లేదు. అన్నదానంలో అన్నదానం తిందామన్నా కూడా రైస్ తినకుండా అయిపోయింది. కాకపోతే వినాయకుడు వెళ్ళిపోయినా కూడా ఇంకో 5 రోజుల్లో, 10 రోజుల్లో అమ్మవారిది నవరాత్రులు స్టార్ట్ అవుతాయని ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది, ఒక సంతోషం అనేది ఉంటుంది. వినాయకుడు వెళ్ళిపోయినాక ఒక 2 రోజులు 3 రోజులు మనకు గుడ్డి గుడ్డిగా అనిపించినప్పటికీ అరే అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి, అప్పుడు కూడా ఇంకా మంచిగా సందడిగా ఉంటుంది, మళ్ళీ భజనలు మళ్ళీ నవరాత్రులు అని చెప్పి ఒక సంతోషం ఉంటుంది మనకు. కాకపోతే మళ్ళీ అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత, అమ్మవారి నిమర్జనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మళ్ళీ సంవత్సరం ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఇంకా ఎదురు చూడడమే ఉంటుంది. సో నిమర్జనం కూడా వినాయక నిమర్జనం అయినా అమ్మవారి నిమర్జనాలైనా మంచిగా నిండుగా ఆ గంగమ్మ ఒడిలోకి వినాయకుడు మంచిగా నిండా నిమర్జనం అయ్యేలాగా చూడాలి. ఏదో తాగినామా ఎగిరినామా అని కాకుండా వినాయకుడిని మంచిగా నిమర్జనం చేయాలి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, 9 రోజులు మనం భక్తి శ్రద్ధలతో మంచిగా వినాయకుడిని పూజ చేసుకుంటూ మన టైం కేటాయించుకుంటూ ఎంతో హడావిడి ఉన్నా కూడా ఆ 9 రోజులు అందరం ఒక దగ్గర కలుసుకొని అంత మంచిగా పండుగ చేసుకుంటాం. కాబట్టి ఆ పండుగకు ఒక మంచి అంత మంచి పండుగ మనం చేసుకుంటున్నందుకు దానికి ఫలితం ఉండాలి అంటే నిమర్జనం కూడా అంతే జాగ్రత్తగా అంతే భక్తి శ్రద్ధలతో మంచిగా నిండా గంగమ్మ ఒడిలోకి వినాయకుడు చేరేలాగా చూడాలి. ఈ కాళ్ళు ఒక పక్కకు, చేతులు ఒక పక్కకు, తల ఒక పక్కకు, కిరీటం ఒక పక్కకు అలా చేయడం 100కి 100% తప్పు. సో వినాయకుడి నిమర్జనం అనేది కూడా మంచిగా భక్తి శ్రద్ధలతో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొక చిన్న విషయము, కొత్త ఛానల్ సుకుమార్ శంకర్ అఫీషియల్ అనే ఒక యూట్యూబ్ ఛానల్తో నేను మీ ముందుకు రాబోతున్నా. మీరు ఏ విధంగా అయితే మీరు మీ ఆదరణ మీ సపోర్ట్ నాకు ఇప్పటికి ఎట్లా ఉందో సేమ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్న యూట్యూబ్ ఛానల్ కూడా మీ ఆదరణ మీ అభిమానం నాకు అలాగే ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను చేసే ఈ Sukumar Shankar official YouTube channel launch కూడా తనికెళ్ళ భరణి గారితో లాంచ్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఆయన శంకరుడు భక్తుడు. నేను చేసిన మొట్టమొదటి, ఇప్పుడు కొత్త ఛానల్ కోసం చేసిన మొట్టమొదటి కాన్సెప్ట్ ఫిలిం కూడా డివోషనల్ ఫిలిం, ఒక భక్తి ఫిలిం, 13 to 14 minutes ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా అర్థవంతంగా ఉంటుంది. ఒక భక్తురాలికి భగవంతునికి ఎంత భక్తి ఉన్నదనేది, ఆ భక్తి భక్తురాలు భక్తికి భగవంతుడు ఏ విధంగా వస్తాడు అనేది కాన్సెప్ట్. ఫస్ట్ చేసిన ఈ కాన్సెప్ట్ ఫిలిం భక్తి కాన్సెప్ట్ ఫిలిం. ఈ కాన్సెప్ట్ ఫిలింతోనే నేను వస్తున్నా. ఫస్ట్ డివోషనల్ వచ్చినప్పటికీ నెక్స్ట్ వచ్చేటి లవ్ స్టోరీ కావచ్చు, సొసైటీ యూజ్ అయ్యేటి కావచ్చు, మీనింగ్ఫుల్ ఉండేటివి కావచ్చు, ఇట్లా నంబర్ ఆఫ్ వెబ్ సిరీస్తో, నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్తో, మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్తో నేను మీ ముందుకు రాబోతున్నా. సో ఇప్పట్లాగే ఆ ఛానల్కి కూడా నాకు మీ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎవరెవరైతే శంకరుడు భక్తులు ఉన్నారో, తనికెళ్ళ భరణి గారు కావచ్చు, తల్లాడ సాయికృష్ణ అన్న యాక్టర్ డైరెక్టర్ అన్నతో, ఇంకా ఎన్ఆర్ఐ వాళ్ళతో, పెద్ద పెద్ద అయ్యగారులు ఎవరైతే శంకర భక్తులు అందరితో లాంచ్ చేస్తున్నా. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరూ బాగుండాలి, ఆ భగవంతుని ఆశీర్వాదాలు మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సుకుమార్ శంకర్.